శ్యామలాంబ అమ్మవారి పండుగ విజయవంతంగా జరగాలని సంకల్ప ధ్యానం పెట్టామని ఈ రోజుకి 79 రోజులు సంకల్ప ధ్యానం పెట్టి. సో నిన్న వివేకానంద జయంతి అయింది. ఒక్కసారి వివేకానంద గురించి మనం తెలుసుకుందాము. స్వామి వివేకానంద 1863 జనవరి 12 జన్మించారండి. చిన్నప్పటి నుంచి ఆయనకి ధైర్య సాహసాలు ఎక్కువ, చాలా ధైర్య సాహసాలు ఎక్కువ చిన్నప్పటి నుంచి. ఒకసారి ఒక బాలుడు కలకత్తా వీధిలో నడుస్తూ వెళ్తున్నప్పుడు ఒక పెద్ద శబ్దం వినబడింది. ఏంటా శబ్దమా అని తిరిగి చూస్తే ఒక గుర్రం దేన్నో చూసి భయపడి చాలా వేగంగా పరిగెడుతుంది. ఒక గుర్రం బండిలో ఒక స్త్రీ ఉండిపోయింది. ఆమె చాలా కేకలు వేస్తుంది, కానీ ఎవరు ఆ గుర్రాన్ని తన కంట్రోల్లోకి తెచ్చుకోలేకపోతున్నారు. ఈ చిన్న బాబే చాలా సాహసంగా పరిగెత్తి వెళ్ళి ఆ బండికి ఆ కళ్ళను పట్టుకుని ఆ గుర్రాన్ని తన కంట్రోల్లోకి తీసుకొని వచ్చాడండి. ఆమెను కాపాడాడు. ఆ బాలుడి పేరే నరేంద్రనాథ్, అందరూ నరేన్ అని పిలిచే ఇప్పుడు భారతదేశ యువతకి ఆదర్శమైన స్వామి వివేకానంద. ఆ చిన్న వయసులోనే ఎన్నో సాహసాలు చేసేవారు స్వామి. చిన్నప్పటి నుంచి వివేకానంద చాలా చాలా అల్లరి చేసేవాడు. చాలా అల్లరి చేస్తే ఆ అల్లరి భరించలేక వాళ్ళ అమ్మగారు ఇద్దరు నౌకర్లు కూడా పెట్టారట. అయినా సరే ఆయన అల్లరి విపరీతంగా ఉంటే ఆ అమ్మగారికి ఒక ఉపాయం వచ్చిందట. ఉపాయం వచ్చి ఒకరోజు తీసుకెళ్ళి చల్లని నీళ్ళు నెత్తి మీద పోసేసి శివశివ శివశివ అన్నారు. ఆ పదం వినగానే శివశివ అనగానే అంత బాలుడు కూడా అల్లరి మానేసి శాంతంగా ఉండిపోయేవాడట. ఎప్పుడు అల్లరి చేసినా వాళ్ళ అమ్మగారు తీసుకెళ్ళి చల్లని నీళ్ళు పోసి శివశివ అనేవారట. నువ్వు ఇంత అల్లరి చేస్తే శివుడు నిన్ను కైలాసానికి రానివ్వడు అని చెప్పేవాడు వాళ్ళ అమ్మగారు. అంటే వెంటనే కామ్ కామ్ అయిపోయేవాడు, అల్లరే చేసేవాడు కాదట. వాళ్ళ అమ్మగారు చిన్నప్పటి నుంచి రామాయణం, మహాభారతం, భాగవత కథలు ఎన్నో చెప్తూ ఉండేవారట. వివేకానందకి రామాయణం అంటే చాలా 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 ఇష్టం అట. రాముని ప్రతిమలు అవి తెచ్చుకొని పూజలు చేస్తూ కళ్యాణాలు చేస్తూ తనకు తను సొంతంగా బొమ్మలతోని ఆడుకుంటూ ఉండేవాడట వివేకానంద. హనుమంతుడు గారు అరటి తోటలోకి వచ్చి రోజు తిరుగుతూ ఉంటారని ఎవరో ఒక వ్యక్తి చెప్తే ఆ మాట విని విని రోజు అరటి తోటలోని తిరుగుతూ తిరుగుతూ ఉండేవాడట. హనుమంతుడు గారు వస్తారు చూద్దాము అనేసి. అంటే అంత నమ్మకం ఆయనకి, రామాయణం హనుమంతుడు గారి మీద అంత నమ్మకంతో ఆయన ఉండేవారట. చిన్నప్పటి నుంచి వివేకానందకి ధ్యానం అంటే చాలా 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 ఇష్టం అండి. ఒకరోజు తన స్నేహితులు పిలిచి రాముడు వారి ప్రతిమ ముందు, శివ ప్రతిమ ముందు కూర్చొని ధ్యానం చేద్దామని చెప్పి కళ్ళు మూసుకొని ధ్యానంలోకి వెళ్ళారు. తన స్నేహితులు ఒక 5-10 నిమిషాలు చేసి లెగిచారు. ఇతను కళ్ళు మూసుకొని అలా ఉండిపోతే అక్కడ ఒక పాము వచ్చింది. పాము వచ్చేసరికి ఆ పామును చూసి అందరూ పాము పాము అని కేకలేసుకొని పారిపోయి అక్కడ నుంచి అరుస్తున్నారట, నరేంద్ర నరేంద్ర పాము వచ్చింది, లెగు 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 అని. ఈయన మాత్రం ఏమి వినబడలేదట, అలాగే కూర్చోను. ఆ పాము ఆయన వైపు తదేకంగా చూసి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ వచ్చి నరేంద్ర అంటే ఆయన కళ్ళు తెరిచి ఏమైంది అంటే, ఎంతసేపు పాము వచ్చింది, ఎన్నిసార్లు పిలిచినా మీకు వినబడలేదా అంటే, ఏమో నాకేం వినబడలేదు, ఆనంద స్థితిలో ఉన్నాను నేను అని చెప్పారట ఆయన. అంటే ధ్యానంలో సమాధి స్థితికి వెళ్ళి ఆనందాన్ని పొందుతూ తను తను మర్చిపోయారు స్వామి చిన్నప్పుడే. అలా స్వామి చిన్నప్పటి నుంచి ధ్యానం చేస్తున్నప్పుడు స్వామిలో ఒక కోరిక, ఒక ప్రశ్న ఉండేదట, భగవంతుడు ఉన్నాడా, ఎవరైనా చూసారా? చిన్నప్పటి నుంచి ప్రశ్న అతనిలోని ఉండేదట. ఎంతో మంది పండితుల్ని మతపెద్దల్ని కూడా అడిగారట ఆయన, భగవంతుడిని ఎవరైనా చూసారా, ఆయన అసలు ఉన్నారా అనేసి. అలాగే ఆయన ప్రశ్న చిన్నప్పటి నుంచి ఆయనలో ఉండి పెరిగి పెద్దయింది. ఆయన బిఏ వరకు చదువుకున్నారు, సంగీతం 4 సంవత్సరాలు నేర్చుకున్నారు. నేర్చుకున్న తర్వాత ఒకసారి రామకృష్ణ పరమహంస అనే గురువు దగ్గరికి ఆయన ఫ్రెండ్స్ వెళ్తున్నారని, స్నేహితులు వెళ్తున్నారని తెలిసి వాళ్ళతోనే అక్కడ వెళ్ళారు. తన ప్రశ్నకు అక్కడైనా సమాధానం దొరుకుతుందేమో అని వెళ్ళి రామకృష్ణ పరమహంస గారిని చూడగానే రామకృష్ణ పరమహంస గారు వివేకానందుని చూడగానే ఆనందపడిపోయారట. అంటే ఎప్పుడు శిష్యుడు వేసుకుంటే గురువు వస్తాడు, కానీ ఇక్కడ గురువు శిష్యుడి కోసం చూసారండి. రామకృష్ణ పరమహంస వివేకానందుడి కోసం ఎదురు చూస్తూ ఉండేవారట. ఈయన చూసి ఆయన ఎంతో ఆనందపడిపోయారు. ఈయన అనుకున్నారు, ఈయన ఎందుకు ఇలాగా నన్ను చూసి ఇంత ఆనందపడిపోతున్నారు అనేసి దగ్గర కూర్చోబెట్టుకొని పాట పాడమని చెప్పి ఇవన్నీ చేసేవారట. ఈయన అడిగారట ఒక ప్రశ్న, మీరు భగవంతుడిని చూసారా ఆయన్ని అని అడిగారట. అడగానే రామకృష్ణ పరమహంస చెప్పారట, ఆ చూశాను, నిన్ను ఎంత స్పష్టంగా చూస్తున్నానో అంత స్పష్టంగా చూశాను నేను, కావాలంటే నీకు కూడా చూపిస్తాను, కానీ భగవంతుడిని చేరాలని కోరిక, కావాలని తపన ఎవరికి ఉంటారో ఆయనకే వాళ్ళు దర్శనమిస్తారు అని చెప్పారట. వెంటనే ఆశ్చర్యపోయాడు వివేకానంద, తన నోట మాట రాలేదట. నిన్ని ఇన్ని సంవత్సరాలు నేను తిరిగా ఎంతో మంది గురువు దగ్గరికి వెళ్ళాను, కానీ ఈ ప్రశ్నకు నాకు ఎక్కడా సమాధానం దొరకలేదు, ఈయనే నాకు సరైన గురువు అని నిశ్చయించుకొని ఆ రోజు నుంచి రోజు ఆయన దగ్గరికి వెళ్ళి ఎన్నో నేర్చుకునేవారట. రోజు వెళ్ళేవారట, తప్పకుండా వెళ్ళి ఆయన దగ్గర అన్ని నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఉన్నప్పుడు రామకృష్ణ పరమహంస గారు చెప్పేవారట, అక్కడ మిగతా శిష్యులు అందరూ నక్షత్రాలు వివేకానంద మాత్రం సూర్యుడు లాంటి వాడు. ఈ ప్రపంచానికి ఎప్పుడైనా సరే ఆయన ఆదర్శం అవుతాడు, వెలుగు లాంటి వాడు అని చెప్పి రామకృష్ణ పరమహంస వివేకానంద గురించి ఆశ్రమంలో అందరికీ చెప్తూ ఉండేవారట. అలా వివేకానంద ఎంతో జ్ఞానాన్ని పొంది మన భారతదేశం తర్వాత మన భారతదేశం నుంచి అమెరికాలో విశ్వమత సమ్మేళనం అవుతుంది. దాన్ని మన భారతదేశం నుంచి వివేకానంద ఎంపిక చేసి పంపిస్తున్నారు. చికాగో బయలుదేరాలి. అప్పుడు ఓడ మీద వెళ్ళాలి షిప్. సో వాడ ప్రయాణం అవుదామని వెళ్ళే ముందు కరెక్ట్గా మదర్ డైడ్ అనేసి లెటర్ వచ్చింది. తల్లి చనిపోయింది అని ఆయనకి లెటర్ వచ్చింది. లెటర్ రాగానే ఆయన ఆలోచనలో పడ్డారు. మళ్ళీ ఒక్క నిమిషం చేసి, నా తల్లి అంత్యక్రియ చేయడానికి నాకు తమ్ముడు ఉన్నాడు, ఇంకో కొడుకు ఉన్నాడు, చేస్తాడు. కానీ భారతదేశం నన్ను నమ్మి పంపిస్తుంది, కాబట్టి ఇంతమంది నమ్మకాన్ని నేను బొమ్మ చేయకూడదని చెప్పి ఆ తమ్ముడికి తల్లి అంత్యక్రియ చేయమని చెప్పేసి ఈయన వాడి మీద చికాగో వెళ్ళారండి. ఆ వెళ్తున్నప్పుడు ఒక స్త్రీ పరిచయం అయింది ఆయనకి ఆ షిప్లో. ఆయన ఈయనతో చాలా మాటలు మాట్లాడుతున్నప్పుడు ఈ జ్ఞానాన్ని చూసి చికాగో వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి రమ్మని, అమెరికా వచ్చిన తర్వాత చికాగోలో మా ఇల్లు అడ్రస్ ఇచ్చి మా ఇంటికి రండి అని ఆహ్వానించింది. సరే వస్తానని ఈయన చెప్పారు. ఈయన అమెరికా దిగిన తర్వాత ఈయన మే నెలలో బయలుదేరి వెళ్ళారు, సెప్టెంబర్లో అవుతాయి అక్కడ. అక్కడికి వెళ్ళాక తెలిసింది అవి లేట్గా అవుతాయి అనేసి. ఆ తర్వాత ఈ పేపర్ సబ్మిట్ చేసినప్పుడు ఇవి సరిపోవు క్వాలిఫికేషన్, ఈ సభలో మాట్లాడడానికి ధ్రువపత్రాలు ఏవి సరిపోవు అని చెప్పి రిజెక్ట్ చేశారట. రిజెక్ట్ చేస్తే ఇంకేం చేయాలో అర్థం లేదు, అర్థం కాలేదు, చేతిలో డబ్బులు ఎక్కువ లేవు. ఇంతలో ఆ స్త్రీమూర్తి గుర్తొచ్చింది, తన ఇంటికి ఆహ్వానించింది కదా అక్కడికి వెళ్దామని చెప్పి ఆమె ఇంటికి వెళ్ళి అక్కడ ఉంటే అక్కడ జేహెచ్ రైట్ అనే వ్యక్తి పరిచయం అయ్యారు. ఆయన ఇంట్లో రోజు మాట్లాడుతుంటే ఈ జ్ఞానాన్ని చూసి ఆయన ఆశ్చర్యపోయి, మీరు ఎందుకు విశ్వమత సమ్మేళనంలో కార్యక్రమంలో పాల్గొనలేదని అడిగితే నాకు అర్హత లేదని చెప్పారండి. అంటే మీలాంటి వ్యక్తి అర్హత లేదని చెప్పారు ఎవరండి, నేనే లెటర్ రాసిస్తానని ఆయన అధ్యక్షుడు దానికి లెటర్ రాసి ఈయన పంపించారు. దానికి ఎన్నో వేల మంది వచ్చారు. ఆ ప్రతి కంట్రీ నుంచి వచ్చి అక్కడ పెద్ద పెద్ద గురువులు ఉన్నారు. వాళ్ళందరి మధ్య ఈయన వెళ్ళి కూర్చున్నారు. ఈయన ఫస్ట్ మొదట్లో కొంచెం టెన్షన్ పడ్డారట, పెద్ద పెద్ద వ్యక్తులు ఎలాగని. మొదట పిలిస్తే ఇప్పుడు కాదు తర్వాత వస్తాను, మళ్ళీ పిలిస్తే మళ్ళీ అలా ఆఖరి వరకు ఉండిపోయారు. లాస్ట్ ఈయన పిలగానే స్టేజ్ మీదకి వెళ్ళారు. అందరూ అనుకున్నారట భారతదేశం దేవతలు ఎక్కువ, ఏదో ఒకటి చెప్పేస్తారు, మతాలు ఎక్కువ, దేని గురించి ఉందని చెప్పడానికి అని అనుకున్నారట. కానీ ఈ చెప్పిన ఫస్ట్ వర్డ్ అమెరికా సోదర సోదరీమణులారా అని పిలిచారట. Dear sister and brothers, first ఆ వర్డ్ వినగానే స్టేడియంలో 2000 మంది ఒకేసారిగా లేచి చప్పట్లు కొట్టారట. ఫస్ట్ వర్డ్ చెప్పగానే స్టేడియంలో.
చప్పట్లు కొట్టగానే స్ట్రీట్ బయట వెళ్తున్న, కార్లో వెళ్తున్న వాళ్ళు కూడా ఆ కార్ ఆపేసి పార్క్ చేసి లోపలికి వచ్చేసారు. స్టేడియం అంతా నిండిపోయిందట. ఈయన వాయిస్ చాలా మృదు మధురంగా గంభీరంగా ఉండేదట. ఎంతో వినాలని అనిపించిందంట. ఆయన చెప్పిన సెకండ్ వర్డ్, మతం గురించి ఏం చెప్తారని అందరూ చూస్తే అన్ని మతాలు సమానమే, అంతా గొప్పదే, కానీ భారతదేశంలోని ఒక వీధి కుక్కకు కూడా భోజనం పెట్టే మతం నాది అని చెప్పారట. వీధి కుక్కకు కూడా అంటే అక్కడ మతం చూడరు, ఒక కుక్క క్రిస్టియనా హిందూ ఏంటంటే అనవసరం, పేదవాళ్ళు అనవసరం, ఒక వీధి కుక్కకు కూడా భోజనం పెట్టే మతం నా భారతదేశం అని చెప్పారట స్వామి వివేకానంద. అంత గొప్ప వ్యక్తి ఆయన. ఆయన స్పీచ్ విని చాలా మంది అభినందించి అక్కడ నుంచి ఎన్నో క్లాసులు, ఆయన వెళ్ళింది ఒక్క క్లాసు, అక్కడ నుంచి ఆయన క్లాసులు మా దగ్గరకు వచ్చి మాకు చెప్పండి మాకు చెప్పండి అని ఆయన అపాయింట్మెంట్ దొరకడంలో కష్టమైనంత క్లాసులు చెప్పారు. ఈ చెప్తూ చెప్తూ ప్రతి దగ్గరికి వెళ్తున్నప్పుడు ఆయనకి ఎంతో మంది నౌకర్లు సేవ చేయడానికి పెద్ద పెద్ద పరుపులు ఇచ్చేవారు పడుకోవడానికి. ఒక రోజు ఆయనకి చాలా దుఃఖం వచ్చిందంట. ఆ పెద్ద పరుపులు, ఆ విలాసం, వాళ్ళు పెట్టే ఫుడ్ అంతా చూసి, నా భారతదేశం తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, ఇంత పేదరికంలో ఉంటే వీళ్ళేమో డబ్బు ఇంత విచ్చలవిడిగా వృధాగా ఖర్చు చేస్తున్నారే అనేసి, జగజ్జనని నా దేశానికి తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ప్రతి వ్యక్తి తన సొంతంగా కష్టపడి పైకి వచ్చే తత్వాన్ని అని చెప్పి ఆ రాత్రి కళ్ళంట నీళ్ళు పెట్టుకొని గచ్చు మీద పడుకున్నారంట. ఆయన ఏడుస్తూ గచ్చు మీద పడుకొని ఆ సభలు ముగించి భారతదేశం వచ్చేసారంట. ఆ సభలన్నీ ముగించుకొని భారతదేశం, ఆ భారతదేశం వచ్చే ముందు ఆయన చికాగోలోని ఒక లైబ్రరీకి వెళ్ళారండి. ఒక లైబ్రరీ, ఆ లైబ్రరీ ఒక స్ట్రీట్ అంత ఉంటుందట. మన వీధి ఎంత ఉంటుందో అంత లైబ్రరీ ఉంటుందట. అంత లైబ్రరీ ఉంటే ఆయన వెళ్ళి ఒక బుక్ అడిగారట. ఇండెక్స్ బుక్ ఒకటి అడిగితే ఆయన పాపం ఆ లైబ్రరీయను అదంతా తిరగడానికి ఆయనకు 1 అవర్ పట్టిందట. లైబ్రరీ మొత్తం తిరగడానికి 1 అవర్, ఆ బుక్ వెతకడానికి హాఫ్ అన్ అవర్, ఒక గంటన్నర వెతికితే ఆ బుక్ దొరికిందట. అది తీసుకొచ్చి ఇచ్చారు ఈయనకి. అది తీసుకొచ్చి ఈయనకి ఇస్తే ఇది కేవలం 15 మినిట్స్, 15 నిమిషాల్లో దాన్ని ఇలా ఇలా తిరిగేసేసి ఇచ్చేసారట. ఆయన అడిగాడట, సార్ నాకు ఈ బుక్ తేడానికి గంటన్నర పట్టింది, మీరు కేవలం 15 నిమిషాల్లో ఇలా తిరిగేసి ఇచ్చేశారు, మీరు చదివారా? ఆయన ఎస్ నేను చదివేశాను. నిజంగా మీరు నేను చదివాను అని అంటే ఇందులో ఏ ప్రశ్న అయినా మీరు చెప్పగలరా? నేను చెప్పగలను అని చెప్పి ఈయన అడ్రస్ ఇచ్చారట. ఇది నా అడ్రస్, నీకు ఇందులో ఏ డౌట్ ఉన్నా సరే నాకు పోస్ట్ రాసి పంపించు, నేను సమాధానం చెప్తానని చెప్పి ఆ అడ్రస్ ఇచ్చేసి ఇండియా వచ్చేసారు. ఆయన ఇండియా వచ్చిన తర్వాత మరి అతను వచ్చిన అడగాలంటే ఆ బుక్ చదవాలి కదా. ఆయన బుక్ చదివిన తర్వాత ఈయనకి లెటర్ రాసి పంపించారట. పలానా పలానా వర్డ్ దాని మీనింగ్ చెప్పమని. ఆయన రాసింది వన్ వర్డ్, ఈయన 5 పేజీల ఆన్సర్ రాసి పంపించారు. ఒక్క పేజీ 5 పేజీల ఆన్సర్ రాసి పంపించారు. అంటే వివేకానంద ఎంత ఏకసంధ అర్థం చేసుకోండి. ఆ పంపిస్తే ఆయన ఆశ్చర్యపోయి ఆ లైబ్రరీ ఉద్యోగం వదిలేసి భారతదేశం వచ్చి వివేకానందకి శిష్యుడిగా ఉండిపోయారు. ఆయన భారతదేశం వచ్చేసారు ఆయన ఆ కంట్రీ నుంచి. సో ఈ జీవితం అంతా ఇలాగా ఈ జ్ఞానాన్ని అందరికీ అందించి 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 మనం కన్యాకుమారిలోని సముద్రంలో ఒక రాక్ ఉంటుంది, స్టాట్యూ ఉంటుంది, వివేకానంద స్టాట్యూగా ఉంటుంది. ఆ సముద్రం ఆ రాక్ చూసి ఎందుకో అట్రాక్ట్ అయింది. ఇక్కడ నుంచి సముద్రం ఒడ్డు నుంచి ఆ రాక్ మిడిల్లో ఉన్న రాక్ ఈరోజు మనం బోట్లో వెళ్తాం, ఆయన ఈదుకొని వెళ్ళారు అప్పుడు. అంటే ఆయన దగ్గర బోట్ ఎక్కడానికి కూడా అప్పుడు డబ్బులు లేని టైంలోని ఆ సముద్రాన్ని ఈది ఆ రాక్ మీద వెళ్ళి 3 డేస్ అక్కడే కూర్చొని మెడిటేషన్ చేసి మళ్ళీ 3 డేస్ తర్వాత ఆయన ఈదుకుంటూ వచ్చారు. కాబట్టి ఇప్పుడు కూడా దాన్ని వివేక రాక్ అని పిలుస్తారంటే అందుకే ఆయన స్టాట్యూ అక్కడ కట్టారు. సో ఇలాంటి ఎన్నో ఆయన అద్భుతాలు చేశారు. వీటన్నిటికీ కారణం ఏంటో తెలుసా? ధ్యానం. ఆయన ధ్యానం చేసే తన ఆత్మశక్తిని పెంచుకున్నారు, తన ఆత్మశక్తిని పెంచుకున్నారు, ఏకాగ్రత పెంచుకున్నారు, పట్టుదల పెంచుకున్నారు. ఎప్పుడైతే నువ్వు ధ్యానం చేస్తావో నీలోని ఏకాగ్రత పెరుగుతుంది, పట్టుదల పెరుగుతుంది, నీ లక్ష్య సాధన ఏంటో నీకు తెలుస్తుంది. దానికోసం నువ్వు కష్టపడాలి. ఆ కష్టం నీకు పడాలి అంటే నువ్వు ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తేనే నిన్ను నువ్వు పరిపూర్ణం చేసుకోగలవు. సో ఆయనలాగా మనం అవ్వాలి. ఈ రోజు 125 సంవత్సరాలు ఆయన చనిపోయి అయినా సరే ఇప్పుడు కూడా మనము ఆయన గురించి చెప్పుకుంటున్నామంటే మహానుభావుడు ఎంత చేసాడో చూడండి, ఎంత చేయమని చెప్పుకున్నా. ఎప్పుడైనా జీవితంలో బతికితే నలుగురు మనం చెప్పుకునేటట్టు బతకాలి, లేకపోతే వేస్ట్. నలుగురు మనం ఈరోజు చెప్పుకుంటున్నాం లేదా, ఆయన ఏదో మనం సాధించలేదు, ఎవరైనా ఏదైనా సాధించచ్చు, సాధించలేదంటూ ఏమీ లేదు, ఎవరైనా సాధించచ్చు. ఆ సాధించాలన్న పట్టుదల మనకు రావాలి. మన లక్ష్యం ఎంపిక చేసుకోవాలి, అది సాధించాలన్న పట్టుదల మనకి రావాలి. అది వస్తేనే మనము సాధించగలం. మరి ఆ పట్టుదల నీలో రావాలి అంటే నీ మనసుని కంట్రోల్లో ఉండాలి. నీ మనసుని కంట్రోల్లో ఉండాలంటే మళ్ళీ నువ్వు ధ్యానమే చేయాలి. నువ్వు ఎప్పుడైతే ధ్యానం చేస్తావో నీ మనస్సు నీ కంట్రోల్లోకి వస్తుంది. నువ్వు అనుకున్నట్టు అది వింటది. ఇంతవరకు అది చెప్పినట్టు నువ్వు వింటున్నావు, ధ్యానం చేస్తే నువ్వు చెప్పినట్టు అది వింటది. అది చెప్పినట్టు మనం వినాలా, మనం చెప్పినట్టు అది వినాలా? చెప్పండి.
మనం చెప్పినట్టు అది వినాలి, అది చెప్పినట్టు మనం కూడా నచ్చినట్టు ఆడిస్తుంది. మనం చెప్పినట్టు అది వినాలి. అది వినాలంటే, అది నీ కంట్రోల్లో రావాలంటే నువ్వు మెడిటేషన్ చేయాలి, నువ్వు ధ్యానం చేయాలి. ఎప్పుడైతే ధ్యానం చేసి ఆ మనసును శూన్యం చేస్తావో, శూన్యం అంటే ఎంప్టీ, ఎంప్టీ చేసేయాలి దాన్ని. లేకపోతే అది కోరికలతోని కోపంతోని అన్నిటితో అరిషడ్ వర్గాలతో నిండిపోయి ఉన్నది లోపలది, అదన్నీ నింపేసుకొని ఉన్నది. ఎప్పుడైతే నువ్వు మెడిటేషన్ చేసి దాన్ని ఖాళీ చేసేస్తుంటావో, ఎంప్టీ చేసేస్తుంటావో, అది ఎంప్టీ అయితే ఎంప్టీ అయిపోతుంది. అది ఎంప్టీ అయితే ఇది కూడా ఎంప్టీ అయిపోతుంది. ఇది ఎప్పుడు ఎంప్టీ అయిపోయిందో నువ్వు వైట్ పేపర్ అప్పుడు నేను ఏదైనా రాసుకోవచ్చు, ఏదైనా రాసుకోవచ్చు. సో దాన్ని ఎంప్టీ చేసుకోవాలి మైండ్ మనము. కాబట్టి మనము ధ్యానం చేద్దాము. ధ్యానం చేసి మనల్ని మనం పరిపూర్ణం చేసుకుందాం. అలాంటి గొప్ప వ్యక్తిగా ఎదుగుతాం. జై గురుదేవ్.